ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షుర్మిళితమేన తస్మై శ్రీ గురవే నమః. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. ఇది షోడశకం నామ్నాం కలికల్మషనాశనం నాతః పరతరోపాయ సర్వవేదేషు దృశ్యతే. సో ముఖ్యంగా ఈ యొక్క కలియుగంలో అత్యున్నతమైనటువంటి యొక్క ఆధ్యాత్మిక మార్గం ఈరోజు మనం చర్చిస్తాం. నాలుగు యుగాలు: కృతేతే ధ్యాయతో విష్ణు, త్రేతాయో యజతో మకై, ద్వాపరే పరిచర్యాయం కలోతద్ హరికీర్తన. సో కృతయుగం అంటే సత్యయుగం. అప్పుడు ప్రజల యొక్క ఆయుష్ లక్షల సంవత్సరాలు వాళ్ళు జీవించేవాళ్ళు. ధ్యానం చేయడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఐదు నిమిషాలు కళ్ళు మూసుకొని మెడిటేషన్ అంటే దాన్ని. యమ, నియమ, ప్రాణాయామ, ప్రత్యారణ, ధారణ, ఎన్నో నియమాలు, అష్టాంగ యోగ విధానాన్ని అనుసరించాలంటే ఎన్నో జన్మలు మనం కావాల్సింది. సో దానికి కావాల్సినటువంటి యొక్క యోగ్యత సత్యయుగంలో ఆ ప్రజలకు లభించేది. అందువల్ల ప్రజలు వాళ్ళు యాభై వేల సంవత్సరాలు, అరవై వేల సంవత్సరాలు, లక్ష సంవత్సరాలు మెడిటేషన్ చేసేవాళ్ళు, తపస్సు. మనం విన్నాం, హిరణ్యకశిపుడు లక్ష సంవత్సరాలు తపస్సు చేశాడు, వాల్మీకి అరవై వేల సంవత్సరాలు. సో ఈ విధంగా ధ్యానం చేయడం అనేది ఆ యుగ జనులకు ఇచ్చినటువంటి యొక్క మార్గం, ఈ యొక్క పరిపూర్ణతను సాధించడం కోసం. తర్వాత త్రేతాయుగం. త్రేతాయుగంలో మనిషి వయసు తగ్గిపోయింది, పదివేల సంవత్సరాలు సుమారుగా బతికేవాళ్ళు. సో అప్పుడు ఈ యొక్క ధ్యానం, మెడిటేషన్ చేయడం సాధ్యం అవ్వదు. సో అందువల్ల ఆ యొక్క యుగ ధర్మం యజ్ఞాలు చేయడం ఇవ్వబడింది. యజ్ఞాలు చేయడం అంటే మామూలుగా పానేసుకొనేసి మంత్రాలు ఉచ్చరించడం కాదు. అంటే సరి అయినటువంటి బ్రాహ్మణులు ఇప్పుడు లభించట్లేదు. దానికి కావాల్సినటువంటి స్వచ్ఛమైనటువంటి నెయ్యి కావాలా, దానికి కావాల్సిన సమిధలు ఉండాలా, ఆ యొక్క మంత్రాలు చాలా స్పష్టంగా ఉచ్చరించాలా. ఏ కొంచెం తప్పుగా ఉచ్చరించినా దాని యొక్క పర్యవసానం వేరే విధంగా ఉంటుంది. సో యాజ్ఞికులు లేరు, యజ్ఞానికి కావాల్సిన వస్తువులు లేవు, దానికి కావాల్సిన మంత్రాలు ఉచ్చరించేటువంటి ఋత్వికులు లేరు. సో అందువల్ల ఈ యుగ ధర్మం సాధ్యం కాదు ఈ యొక్క కలియుగంలో. సో మనం చూడొచ్చు, దశరథ మహారాజు ఆయన యజ్ఞం చేశారు, పుత్రకామేష్టి యాగం. ఆ యాగం చేసినప్పుడు ఆ యొక్క యాగ ఫలం వచ్చింది, ఆయన ప్రత్యక్షమై ఇచ్చాడు. అంటే యజ్ఞం అంటే ఆ యజ్ఞ యజ్ఞోవై విష్ణు, సాక్షాత్ విష్ణువే. సో అక్కడ ఆ యజ్ఞంలో యజ్ఞదేవత ప్రత్యక్షమై ఆ ఫలితాన్ని ఇవ్వాలి, అప్పుడు ఆ యజ్ఞం సంపూర్ణం. ఆ తర్వాత ద్వాపరయుగం. ద్వాపరయుగంలో కూడా మనిషి వయసు ఇంకా తగ్గిపోయింది, వెయ్యి సంవత్సరాలు అన్ని రకాలుగా క్షీణిస్తూ ఉంటుంది. ఆయుష్యే కాకుండా వాళ్ళ యొక్క అర్హతలు కూడా తగ్గుతూ ఉంటాయి. సో అప్పుడు ఈ యొక్క యజ్ఞాలు చేయడం సాధ్యం అవ్వలేదు, తపస్సులు చేయడం సాధ్యం అవ్వలేదు. పరిచర్య అంటే భగవంతునికి ఆరాధన చేయడం. సో ఇక ఆరాధన చేయడం కూడా భగవంతునితో మాట్లాడడం. ఇంకా విగ్రహం అనేది ఒక రాయి కాదు, ఇది భగవంతునితో మాట్లాడడం. మాట్లాడడం అంటే ఆయనకు చామర వేయడం, ఆయన వింధ్యామర వేయడం, ఆయనతో మాట్లాడడం, ఆయన ముందు నృత్యం చేయడం. వాళ్ళు భగవంతుని యొక్క విగ్రహాలను ఆరాధించేటప్పుడు ఆ విధంగా వ్యక్తిగా వాళ్ళు చూసేవాళ్ళు, వాళ్ళకి సేవ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రజల్లో అంత పవిత్రత అనేది నశించిపోయింది. సో అందుకే ఈ కలియుగంలో మందాసుమందమతయో మందభాగ్యోపదూత ప్రాయేనల్పాయుస్సభ్యో కలో అస్మిన్ యుగే జన మందాసుమందమతయో మందగా మందభాగ్య హుపదుత. సో ఇక్కడ అల్పాయుష్కులు వంద సంవత్సరాలు కూడా బతకడం కష్టం అయిపోతుంది, యాభై సంవత్సరాలు అది కూడా గ్యారంటీ లేదు. సో ఆయుష్ తక్కువ, కలియుగం అంటే కలహాలతో కూడుకున్నటువంటిది, తప్పుడు అవగాహనతో కూడుకున్నటువంటిది, అపవిత్రతతో కూడుకున్నటువంటిది, సత్యం, శౌచం, క్షమ, దయ క్రమక్రమంగా నశిస్తూ ఉంది. ప్రజల యొక్క ఆయుష్ తక్కువ, వాళ్ళ యొక్క బుద్ధి తక్కువ, వాళ్ళ యొక్క అర్హతలు తక్కువ. సో అలాంటి వాళ్ళు యజ్ఞం చేయడం సాధ్యమవ్వదు, యాగాలు చేయడం సాధ్యమవ్వదు, పరిచర్య చేయడం సాధ్యమవ్వదు. సో అందువల్ల సాక్షాత్తు భగవంతుడే కలికాలే నామరూప కృష్ణావతారు, Krishna డే దేవాదిదేవుడైనటువంటి Krishna డే ఆయన నామరూపంలో ఆయన అవతరించాడు ఈ యొక్క కలియుగంలో. అంటే Krishna ని యొక్క నామానికి Krishna నికి తేడా లేదు. నామ చింతామణి Krishna చైతన్య రస విగ్రహ పూర్ణ శుద్ధో నిత్యముక్తో అభిన్నత్వం నామనామినః. ఇది చింతామణిది, ఇది నామానికి భగవంతునికి తేడా లేదు. మనకు దాహమైందనుకోండి, నీరు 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 అని అంటే అది మన దాహం తీరదు. అంటే నీరు యొక్క పేరు నీరు వేరు, కానీ ఇక్కడ భగవంతుడు భగవంతుని నామం వేరు కాదు, సాక్షాత్తు భగవంతుడే. సో ఈ యొక్క భగవంతుని యొక్క నామాన్ని మనం ఉచ్చరించడం ద్వారా ఆయనతో సాంగత్యం చేయొచ్చు, ఆయనతో మాట్లాడవచ్చు, ఆయనతో దర్శనం చేసుకోవచ్చు, ఆయన యొక్క ధామానికి మనం వెళ్ళొచ్చు. సో ఈ కలియుగంలో శ్రీ చైతన్య మహాప్రభు సాక్షాత్తు Krishna డే ఆయన చైతన్య మహాప్రభుగా అవతరించి ఈ యొక్క కలియుగ జనులను పవిత్రం చేయడం కోసం, అందరినీ ఈ యొక్క జన్మ మృత్యు జరావ్యాధి ఈ చక్రం నుంచి బయటపడడానికి, తర్వాత అందరినీ హృదయంలో పవిత్రం చేయడం కోసం, అందరికీ పరిపూర్ణత సా సాధించడం కోసం శ్రీ చైతన్య మహాప్రభు స్వయంగా వచ్చి ఈ యొక్క హరినామ సంకీర్తన ఉద్యమాన్ని ప్రవేశపెట్టారు. అది ప్రత్యక్షంగా మనం చూడొచ్చు. Srila Prabhupada వారు ప్రపంచం మొత్తంలో పద్నాలుగు సార్లు ఆయన తిరిగాడు.
Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
కొన్ని లక్షల మందిని ఈ యొక్క హరినామ సంకీర్తనలో పాల్గొనింపజేసి ఎట్లాంటి నీచ స్థాయిలో ఉన్నటువంటి మ్లేచ్చులను, యావనులను, అంటే మాంసం, మద్యం, జూదం, వ్యభిచారం, ఎన్నో రకాల వ్యసనాలు ఉన్న వాళ్ళను కూడా ఈ యొక్క హరినామ సంకీర్తన ద్వారా వాళ్ళను మార్చారు. సో అందువల్ల ఈ యొక్క మన ఉద్యమం హరినామ సంకీర్తనోద్యమం. సో ప్రజలందరూ ఈ కలియుగంలో ఆనందంగా ఉండి భగవంతునికి ధామం వెళ్ళాలంటే ఇక Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare ఈ మహామంత్రాన్ని ఉచ్చరించి అందరూ పావనులవ్వచ్చు, అందరూ పరిపూర్ణతను సాధించవచ్చు. దీన్ని జపం ద్వారా చేయొచ్చు. ఈ యొక్క మాల ఉంటుంది, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, నూట ఎనిమిది పూసలు ఉంటాయి. సో దీన్ని మనం ప్రతిరోజు కనీసం ఒకసారి, అంటే నాలుగు సార్లు అంటే ఎనిమిది సార్లు, కనీసం పదహారు మాలలు మేము ఇక్కడ ప్రతిరోజు దీన్ని జపిస్తూ ఉంటాం. తర్వాత కీర్తన కూడా మనం చేస్తూ ఉంటాం. కరతాళాలు మృదంగాలు చేసి భగవంతుని కోసం కీర్తన చేయొచ్చు. ఈ యొక్క నామం చాలా శక్తివంతమైనటువంటిది. దయచేసి ఈ యొక్క మార్గాన్ని తీసుకోండి. ఈ ప్రపంచమంతా మారుతుంది, మనము మారొచ్చు, ఈ దేశాన్ని మార్చొచ్చు. అందరూ కూడా ఆ శాంతి సుఖశాంతులతో ఉండొచ్చు ఈ యొక్క నామ సంకీర్తన ద్వారా, ఈ సంకీర్తన యజ్ఞం ద్వారా. ఈ దీనికంటే మించిన మార్గం లేదు, మించిన మార్గం లేదు, మించిన మార్గం లేదు, వేరే మార్గం లేదు, వేరే మార్గం లేదు, వేరే మార్గం లేదు. Hare నామ Hare నామ Hare నామైవ కేవలం కలో నాస్త్యైవ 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 గతిరన్యథా. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. జపించండి, అందరూ ఆనందించండి.